గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ పోస్ట్పోన్ విషయమై వెంటనే APPSC నుండి Webnote అఫీషియల్గా రిలీజ్ చేయాలని గ్రూప్ 2 అభ్యర్థులు APPSC చేరుకున్నారు. అయితే APPSC chairman గారు అందుబాటులో లేరని చెప్పేసి సమాచారము. అయితే అక్కడున్న సిబ్బంది ఇప్పటికే ప్రభుత్వం నుంచి మాకు గైడ్లైన్స్ రావడం జరిగింది, దీనిపైన మేడం గారు నిర్ణయం తీసుకుంటారు. సో మేడం గారు వచ్చిన వెంటనే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అఫీషియల్గా Webnote వస్తుందని చెప్పడం జరిగిందనమాట. అయితే ఇప్పటి వరకు APPSC chairman గారు ఈ ఎగ్జామ్ పోస్ట్పోన్ విషయంలో అయితే కాస్త మొండిగా ప్రవర్తిస్తున్నట్లు సమాచారము. ఎందుకంటే ఇప్పటికే రెండుసార్లు పోస్ట్పోన్ చేసామని చెప్పేసి, మరి ఈసారి పోస్ట్పోన్ విషయం అనేది సీఎం గారి నుంచి అఫీషియల్గా లెటర్ వస్తేనే నేను పోస్ట్పోన్ చూస్తానని, అదేవిధంగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి ప్రభావం అనేది దీనిపై ఉంటుందని చెప్పేసి ఇక్కడ కొన్ని విషయాలు కూడా ప్రస్తావించడం తెలుస్తుంది. సో ఏదేమైనప్పటికీ ప్రభుత్వం నుంచి సానుకూలంగా మనకి ఉంది. మీరు ఆల్రెడీ ఇంతకుముందు మన యొక్క ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడిన విషయాలు గమనించారు. ఖచ్చితంగా మరి కాసేపట్లో APPSC నుంచి Webnote అనేది అఫీషియల్గా రావచ్చు. సో అభ్యర్థులు మనకి అఫీషియల్గా APPSC నుంచి Webnote వచ్చేంత వరకు మీ యొక్క ప్రయత్నం కొనసాగాలని, అదేవిధంగా ప్రభుత్వం పైన మరి కాస్త ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలని ఈ యొక్క వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అయితే APPSC chairman గారు ఇక్కడ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ నడుస్తుంది, దీనివల్ల ఏమైనా ఎలక్షన్ కమిషన్ అంటే పరంగా ఏమైనా చట్టపరమైన అంశాలు ఏమైనా ఉంటాయని చెప్పేసి కూడాను వీటిపైన చర్చించే అవకాశం ఉందని చెప్పేసి సమాచారం. సో ఏదేమైనప్పటికీ ప్రస్తుతం ప్రభుత్వం అనేది సో వాళ్ళు అఫీషియల్గానే గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ పోస్ట్పోన్ చేశారు. అయితే దీనిపైన ఫైనల్గా APPSC chairman నుంచి Webnote రావాల్సి ఉంది. Thank you.